న్యూస్ ఛానల్. ప్రస్తుతం మనం తిప్పర్తి మండల కేంద్రంలో ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి తండు రాధికా నరసింహగౌడ్ బరిలో ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. వారు గత రెండు రోజులుగా ప్రచారంలో దూసుకెళ్ళి అసలు ప్రజల నుంచి ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, వారు ఎలా ఏ విధంగా సమస్యలు మీరు మీ దృష్టికి తీసుకొచ్చారు, ఆ సమస్యలు ఎట్లా పరిష్కరిస్తారు, ప్రజల్లో ముఖ్యంగా స్పందన ఎట్లా ఉందనే విషయాలను వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేసింది, ప్రజల నుంచి స్పందన ఎట్లా ఉంది? మీరు గత కొన్ని రోజులుగా ప్రచారం కొనసాగిస్తున్నారు, హోరాహోరుగా కొనసాగిస్తున్నారు ప్రచారం. ఈ ప్రచారం ప్రజలు మీకు ఎట్లా స్పందన ఇస్తున్నారు?
నమస్తే అండి, తిప్పర్తి ప్రజలందరికీ నమస్కారాలు. ఈ ప్రచారంలో అసలుకి ఈ తిప్పర్తి సర్పంచ్ అభ్యర్థిగా వాళ్ళు నిలబడమని ప్రజలు కోరుకుంటూనే నేను ముందుకొచ్చాను. ఆ తర్వాతకి మా ప్రచారంలో చాలా ప్రజలు మంచిగా స్పందిస్తున్నారు. వాళ్ళ సమస్యలు చెప్పారు, డ్రైనేజీ ప్రాబ్లమ్స్ చెప్పారు, కొంచెం కోతుల సమస్యలు చెప్పారు, లైట్స్ గురించి మరీ చెప్పారు. ఇంతకుముందున్న సర్పంచులు ఒక గత పది సంవత్సరాల నుంచి ఏ అభివృద్ధి లేదని చెప్పి వాళ్ళు తెలియజేశారు. దాని గురించి ఆ సమస్యల గురించి చెప్పడం జరిగింది. వారే మమ్మల్ని నిలబెట్టడం కూడా జరిగింది. వాళ్ళు చాలా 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 సపోర్ట్ చేస్తున్నారు నాకు. నేను చాలా చాలా యాక్టివ్గా అందరం ప్రజలతో సహా అందరం కలిసి చాలా మంచిగా ప్రచారం చేస్తున్నాము.
ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తే మంచి స్పందన వస్తుందని చెప్తున్నారు కాబట్టి అసలు మీరు గెలిచిన తర్వాత ప్రధాన సమస్యలు మీరు ఏం తీసుకుంటారో, ఏ పరిష్కారం చేస్తారు, ఆ సమస్యలు ముఖ్యంగా ప్రజలు దేనితోటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, దాన్ని మీరు ఏ విధంగా పరిష్కరిస్తారు?
మొదటిగా డ్రైనేజ్ ప్రాబ్లం చేద్దామని నేను అనుకుంటున్నాను. లైట్స్ ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లం చేద్దామని నేను మొదటిగా అనుకుంటున్నాను. ఎందుకంటే డ్రైనేజ్ ప్రాబ్లం గురించి ఎక్కువగా ప్రజలు చెప్ చెప్పారు. అందుకని చెప్పేసి డ్రైనేజ్ ప్రాబ్లం, ఎందుకంటే అది డ్రైనేజ్ క్లీన్గా ఉంటేనే మనకి జ్వరాలు కానీ అలాంటి ప్రాబ్లమ్స్ కానీ రాకుండా ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ లైట్స్ గురించి, తర్వాతకి ఈ ఈ సమస్యలు కాక మా కుటుంబం నుంచి, మా తండు ఫ్యామిలీ నుంచి, మా తండు బ్రదర్స్ ఎప్పటి నుంచో మా ప్రజలకు సేవ చేసుకుంటూనే ఉన్నారు. పర్సనల్గా మేము చాలా చేస్తున్నాము, అలాంటివి చాలా ఉన్నవి. మా సారు ఇంతవరకు ఏ వార్డ్ మెంబరు కాదు, సర్పంచే కాదు, ఎంపీటీసీ కాదు, అయినా కానీ ఆయన సొంతంగా ఒక ఫ్రీజరు, ఒక బస్సు, ఒక యాభై మందికి ఆ చనిపోయిన వాళ్ళకి యాభై మందికి భోజనాలు కార్యక్రమం మొదలుపెట్టారు వన్ ఇయర్ నుంచి. అది చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. అది ఒక నర్సన్న యువసేన సంఘం నుంచి మొత్తం ఒక మా ఫిఫ్టీ మెంబర్స్ యువకులు అందరూ చాలా కష్టపడి ముందుకు తీసుకెళ్తున్నారు. అంతేకాకుండా మాకు ఎప్పటి నుంచో ఉండే మా బావగారు, మా పెద్ద బావగారు చనిపోవడం జరిగింది. ఆయన పేరు నుంచి మా చంద్రం ఫౌండేషన్ అనే ట్రస్ట్ నుంచి గత ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మా మా కుటుంబం నుంచి సేవలు అందిస్తూనే ఉన్నాము. ఇప్పుడు కొత్తగా ఏం కాదు, గెలిచిన తర్వాత ఈ ఊర్లో ఉన్న సమస్యలు మాత్రం తప్పకుండా నెరవేరుస్తాము. చంద్రం ఫౌండేషన్ నుంచి స్కూళ్ళకు కానీ, పెళ్ళిళ్ళకి కానీ ఎవరైనా ఇంట్లో చనిపోయినా కానీ ప్రతి ఒక్కరికి మా బావగారు అయిన తండు సైదులు గౌడ్ గారు పదివేల విరాళం ఇచ్చుకుంటూ అది ఎప్పటి నుంచో జరుగుతుంది, ఇదంతా ప్రజలకు తెలిసిన విషయమే. తర్వాతకి మా వారు కూడా మా నా భర్త అయిన తండు నరసింహగౌడ్ గారు కూడా ఆయనకి తోచిన విధంగా ఆ పెద్ద మనుషుల విధంగా వాళ్ళ ఇంట్లో ఉన్న సమస్యలన్నిటి చాలా పరిష్కారం చేసుకుంటూ వచ్చారు. అదే విధంగా ఇది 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 ఒకటి నేను చెప్పిన ఇందాక చెప్పిన ఫ్రీజరు ప్లస్ బస్సు అండ్ యాభై మందికి భోజనాలు మాత్రం చాలా చాలా సక్సెస్ అయిందని నేను మంచి మనస్ఫూర్తిగా చెప్పగలుగుతాను. మొదటిగా నేను సర్పంచ్ అయిన తర్వాత చేయగలిగింది ఫస్ట్ది డ్రైనేజీ ప్రాబ్లమే. ఎందుకంటే ఇది మాత్రం చాలా సంవత్సరాల నుంచి అట్లనే పోతూ ఉంది కాబట్టి అంతే చెప్పగలుగుతాను.
చివరిగా అసలు ప్రజలకు మీరు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటి?
ప్రజలు కోరుకోవాల్సింది ముఖ్యంగా మా ఫ్యామిలీ గురించి, అంటే మా తండ్రి ఫ్యామిలీ గురించి అందరికీ తెలుసు. మేము ఒకరికి మంచి చేసే వాళ్ళమే కానీ చెడు చేసే వాళ్ళం కాదని వాళ్ళకి తెలుసు. కొంతమంది వారిని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఊరు అంటే ఈ గ్రామం అభివృద్ధి కోసం ముందుకెళ్తున్నాము, యువత అభివృద్ధి కోసం కూడా ముందుకెళ్తున్నాము. చాలా మంది పెద్ద మనుషులు కోరుకున్నది కూడా అదే మమ్మల్ని. కావ కాబట్టి మాకు భారీ మెజారిటీతో నన్ను గెలిపించాలని దయచేసి నాకు ఓటు వేయాలని కోరుకుంటున్నాను.
రైట్, ఇది పరిస్థితి. ఏదైతే మేము ఈ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నామో ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. అదేవిధంగా ఈ సర్పంచ్ పోటీతో కా కాకుండా ప్రజలతోటి మాకు చంద్ర ఫౌండేషన్ తోటి ప్రజలతోటి మాకు మమేకమై ఉంది. వారికి మంచి చెడు కార్యక్రమాలు ఏదైనా కావచ్చు, ప్రతి సమస్యను మేము పరిష్కరిస్తున్నాం. దాంతోపాటు ఇప్పుడు ఈ అవకాశం వచ్చింది కాబట్టి ప్రజలు అభివృద్ధిని చూసి ఓటేస్తే ఇంకా నేను గ్రామాన్ని డెవలప్మెంట్ చేస్తా, ఇంకా అభివృద్ధి చేస్తానని చెప్పడం జరుగుతుంది. ప్రజలు కూడా అభివృద్ధిని చూసి ఓటేయాలని కోరడం అయితే జరుగుతుంది.